Hi friends, welcome to our channel Telugu Muchata. బాలనటిగా సినీ కెరియర్ ను ప్రారంభించి ఆ తర్వాత హీరోయిన్ గా తెలుగు ప్రేక్షకులు మెప్పించిన బ్యూటీ లయ తన అందంతో అభినయంతో తెలుగు ప్రేక్షకులను అలరించారు. స్వయంవరం, ప్రేమించు, టాటా బిల్లా, మధ్యలో లైలా వంటి మరెన్నో సినిమాల్లో నటించి మెప్పించారు. అయితే తాజాగా దేశవ్యాప్తంగా శ్రీరామనవమి వేడుకలను ఎంతో ఘనంగా జరుపుకున్నారు. ఈ నేపథ్యంలోనే అభిమానులకు హ్యాపీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ తమ లేటెస్ట్ ఫోటోలను అభిమానులతో సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. ఇది చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇక ఇదిలా ఉంటే లయాకు ఒక అమ్మాయి, ఒక అబ్బాయి ఉన్నారు. అయితే లయా కూతుర్ని సినీ ఇండస్ట్రీకి పరిచయం చేశారు. రవితేజ నటించిన అమర్ అక్బర్ ఆంటోనీ సినిమాలో బాలనటిగా నటించి మెప్పించారు. శ్రీరామనవమికి సంబంధించిన ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.